హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to RK's mother recipes. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి లంచ్ బాక్స్ రెసిపీ అండి, టమాటా రైస్. నా స్టైల్లో నేను టమాటా రైస్ ఎలా చేస్తాను అనేది చేసి చూపిస్తానండి. ఎంతో ఈజీగా టెన్ మినిట్స్లో చేసుకోవచ్చండి ఈ టమాటా రైస్. అంత బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఒక్క మెతుకు మిగిల్చకుండా బాక్స్ ఖాళీ చేసేస్తారు. ఇప్పుడు ముందుగా దీనికోసం నేను ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటున్నానండి. గ్లాస్ బియ్యం పైదాకా తీసుకుంటున్నాను. ఇది ఆల్రెడీ అందరి ఇళ్ళలో ఉండే మెజర్మెంట్ వాటర్ తాగే గ్లాస్ ఉంటుందండి. గ్రాముల్లో చెప్పాలంటే నూట యాభై నుంచి రెండు వందల గ్రాముల వరకు ఉంటుంది బియ్యం. శుభ్రంగా బియ్యం వాష్ చేసుకొని మనం అయితే బియ్యాన్ని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్కి ఒకటి ముప్పావు అంటే ఒక పావు గ్లాస్ వాటర్ అయితే తగ్గిస్తున్నానండి. రెండు గ్లాసులకి కుక్కర్లో కదా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఒకటి ముప్పావు నీళ్ళు పోసుకుంటే చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ బియ్యం నానిన తర్వాత మనమైతే కుక్కర్ని స్టవ్ మీద పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే మనకి రైస్ సరిపోతుంది. ఇందులో మనం కొంచెం రైస్ తీసేసి కర్డ్ రైస్ కూడా పెట్టేయచ్చు. నేనైతే అలాగే చేస్తాను. చూడండి, ఇక్కడ నేను పావు కేజీ టమాటాలు తీసుకున్నాను, బాగా పండిన టమాటాలు. ఒక ఎనిమిది వరకు పచ్చిమిరపకాయలు అండి. ఇవి మీరు తినే కారాన్ని బట్టి మీరు పచ్చిమిరపకాయలు తీసుకోండి. అవి కొంచెం నేను తీసుకునే అంత స్పైసీ ఏమీ లేవు పచ్చిమిరపకాయలు. టమాటాలు చూడండి, చక్కగా ఈ విధంగా కట్ చేసుకోండి. బాగా పండినవి అయితే బాగా గుజ్జులాగా వస్తాయండి టమాటాలు. ఇలా తీసుకో కట్ చేసుకున్న తర్వాత చాపర్ తీసుకొని చాపర్లో ఈ విధంగా కట్ చేసుకున్న టమాటాలు వేసుకోవాలి. ఇలా చాపర్లో చాక్ చేయటం వల్ల టమాటాలు చాలా చిన్న చిన్న ముక్కలుగా వచ్చి టమాటాలు చాలా త్వరగా ఉడుకుతాయండి. చాలా గ్రేవీ కూడా బాగా వస్తుంది, మెత్తగా భలే బాగా వస్తుంది. మనకి కా ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపే మనం ఈ టమాటా రైస్ అనేది కంప్లీట్ చేయొచ్చు. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అంత కష్టపడే పని లేకుండా చాలా ఈజీగా అయిపోతుంది. వీక్లో వన్ డే అయినా మనం ఇలాంటి రెసిపీ పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టిస్తే ఇష్టంగా తినేస్తారు. చూడండి, ఈ విధంగా నేను మొత్తం టమాటాలని పావు కేజీ టమాటాలని చాప్ చేసుకున్నాను. ఈ విధంగా వస్తాయి మనకి. తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి one and half tablespoon oil వేసుకోవాలి. One and half table oil వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చాప్ చేసుకున్న టమాటా ముక్కలన్నిటినీ ఆయిల్లోకి వేసుకోవాలి. ఆయిల్లోకి వేసుకొని ఒకసారి గరిటె తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఒక్క నిమిషం పాటు వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేసుకోవాలి.
ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత చక్కగా గరిటతో బాగా ఇవన్నీ ఉప్పు పసుపు అన్నీ బాగా కలిసే విధంగా మనం గరిటె తీసుకొని కలుపుకోవాలి. విధంగా కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో, లేదంటే అడుగు పట్టేస్తుందండి. దీని మీద ఒక మూత పెట్టేస్తే త్వరగా ఒక ఐదు నిమిషాల్లో మనకి ఇవైతే ఉడికేస్తాయి. చూడండి, మధ్య మధ్యలో ఇలా కదుపుకోకపోతే అడుగు అనేది అంటుతుంది. ఖచ్చితంగా జాగ్రత్తగా కదుపుకోవాలి. ఈలోపు మనం ఇవి వేగేలోపు మనం ఒక చిన్న మసాలా తయారు చేసుకుందాం. దీనికోసం ఒక టేబుల్ స్పూను ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత చూడండి, ఒక పది గింజల వరకు మెంతులు అయితే కూడా వేసుకొని అవి కూడా వేయించుకోవాలి. వేయించుకొని చక్కగా దోరగా కలర్ షేడ్ అయ్యే వరకు వేయించుకొని మనం వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం టమాటాలను అయితే చూద్దాము. మనకి టమాటాలు ఆల్మోస్ట్ మగ్గిపోయాయండి. ఆయిల్ కూడా బయటకు వచ్చేస్తుంది చూడండి. ఈ విధంగా ఆయిల్ అనేది మనకి బయటకు వచ్చేస్తే టమాటాలు ఉడికిపోయినట్లే అండి. చాలా ఇంకా మనకి రెడీ అయిపోయినట్టే. రైస్ కూడా ఉడికిపోయింది చూడండి. అన్నం చక్కగా పొడి పొడిలాడుతూ బాగా వచ్చేసింది. నేను ఈ రైస్లో ఒక రెండు గుప్పెళ్ళ రైస్ అయితే పక్కకు తీసేసానండి, కర్డ్ రైస్ పెట్టడానికి పిల్లలకి. మిగతా అన్నం అంతా ఇందులో కలిపేశాను. తీసుకున్న పావు కేజీ టమాటాలకి కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మొత్తం అన్నం ఇందులోకి వేసేసుకొని బాగా అన్నానికి పట్టే విధంగా ఈ టమాటా గ్రేవీని అంతా బాగా కలుపుకోవాలి. టమాటా గ్రేవీ అంతా రైస్కి బాగా పట్టే విధంగా కలుపుకొని తర్వాత సాల్ట్ అనేది చెక్ చేసుకొని సాల్ట్ మీ రుచికి తగిన విధంగా వేసుకోండి. నాకు ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ పట్టింది, నేను వేసుకొని కలుపుకుంటున్నానండి. సాల్ట్ వేసిన తర్వాత రైస్ బాగా కలపాలి, మళ్ళీ సాల్ట్ బాగా అన్నంలో కలవాలి కాబట్టి. తర్వాత పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల పల్లీలు కూడా వేసుకొని చక్కగా వీటిని స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పచ్చిపప్పు, ఒక టేబుల్ స్పూను మినప్పప్పు, హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి చక్కగా. తర్వాత ఇందులోకి రెండు మూడు ఎండుమిర్చి వేసుకోవాలి. దీన్ని చక్కగా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా దూసి వేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న ధనియా జీరా పౌడర్ అయితే ఒక టేబుల్ స్పూను వేసుకోవాలి. వేయించాల్సిన అవసరం లేదండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో వేసేసి రైస్లో వేసుకోండి. చక్కగా బాగా కలుస్తుంది. ఈ రైస్ అంతటిని బాగా కలిపేసేయండి.
చక్కగా తాలింపు అంతా రైస్కి బాగా పట్టాలి. ఇంకా దీనికి టమాటా రైస్కి ఫైనల్ టచ్ అండి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఇందులోకి వేసేసేయండి. పచ్చి ఉల్లిపాయలు అండి, చాలా చాలా టేస్టీగా అయితే భలే బాగుంటుంది. ఇట్లా ఉల్లిపాయలు పచ్చి వేసి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అంతే అండి, ఎంతో simple and easy tasty tomato rice అయితే నా స్టైల్లో రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఈసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.